గొడ్రాళ్ళు అని పిలిపించుకున్న వాళ్ళు అందరూ కూడా పొందుకున్న ఆశీర్వాదాలు ఎలాంటివి తెలుసా బిడ్డలారా? బలమైన ఆశీర్వాదాలే. చెప్పిన కొన్ని చూడండి బిడ్డలారా. రైట్, చెప్తున్న మాట చూడండి. సారా, రిబ్కా కూడా, రాహేలు, అన్న అన్న కూడా హింసింపబడిన హింసను పొంది వాళ్ళు ఎదురు చూసారు, ఎదురు చూసారు, ఎదురు చూసారు. ఇచ్చాడు ఆశీర్వాదం. సారాకి ఇస్సాకు, ఇస్సాకు ఎలాంటి వాడు? నూరంతలుగా ఆశీర్వదింపబడినవాడు. రిబ్కాకి యాకోబు, రాహేలుకి యోసేపు, అన్నాకి సమూయేలు. ప్రఖ్యాతలుగాంచిన బిడ్డలు కదర్రా వాళ్ళు. ఎంత ఆశీర్వదింపబడిన వారు, అందరికీ ఆశీర్వాదకరంగా ఉండేవారు. సో ఎదురు చూడటంలో ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఎదురు చూసిన ఆశీర్వాదంలోనే మహిమ ఉన్నది బిడ్డలారా. నీకు మాత్రమే కాదు మహిమ, దేవునికి మహిమ. ఎలాగా ఇస్సాకు ద్వారా దేవుని మహిమపరుచుకున్నాడు, వాళ్ళకి మహిమ వచ్చింది. యాకోబు ద్వారా దేవుడు మహిమపరుచుకున్నాడు, వాళ్ళకి మహిమ వచ్చింది. ఆ యోసేపు ద్వారా దేవునికి మహిమ వచ్చింది, తల్లిదండ్రులకి మహిమ వచ్చింది. అలాగనే కుమారుడు సమూయేలు ద్వారా దేవునికి మహిమ తెచ్చుకున్నాడు, తల్లికి అన్నకి జ్ఞాపకంగా మహిమనిచ్చాడు. బిడ్డ, ఆశీర్వాదం ఎదురు చూసి పొందుకునే ఆశీర్వాదంలో ఉన్న మజా వేరర్రా. గుర్తు చేసుకో, ఇస్సాకు, యాకోబు, యోసేపు, సమూయేలు ఎంత గొప్ప ఆశీర్వాదం. అలాంటి ఆశీర్వాదం నీకు ఇవ్వడానికే ఆలస్యం చేస్తున్నాడు. అమూల్యమైన ఆశీర్వాదాన్ని తీసుకురావడానికే నిన్ను ఎదురు చూడమంటున్నాడు బిడ్డ.